యుద్ధం గెలవడానికి వ్యూహం ఎంత అవసరమో యుద్ధం చేయడానికి ఆయుధము అంతే అవసరం. రెండు ఉంటే శత్రువు వణికిపోవాల్సిందే. ఇదే ఫార్ములాను పక్కాగా ఫాలో అవుతోంది భారత్. రక్షణ రంగాన్ని బలోపేతం చేసుకుంటోంది. రికార్డు కేటాయింపులు జరిపిన కేంద్రం అధునాతన ఆయుధాలను సమకూర్చుకోవడంతో పాటు శత్రువు వెన్నెలో వణుకు పుట్టించే పరీక్షలు నిర్వహిస్తోంది. మన భూభాగంపై కన్నేయడం కాదు కదా, కన్నెత్తి చూసినా అంతు చూస్తామని వార్నింగ్ ఇస్తోంది.
చైనా చెంప చెల్లుమనేలా, పాకుకు వణుకు పుట్టేలా మిలటరీ సూపర్ పవర్గా ఎదుగుతోన్న భారత్. రక్షణ రంగం అమ్ముల పొదిలోకి ఆధునిక ఆయుధాలు. శత్రు దేశాలు కన్నింగ్ వేషాలు వేస్తే ఇక ఖతమే. ఆర్థిక వ్యవస్థతో పాటు రక్షణ రంగం ఎంత స్ట్రాంగ్గా ఉందన్న దానిమీదే దేశ అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. ఈ నియమాన్ని భారత్ పక్కాగా ఫాలో అవుతోంది. ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి పదంలో నడిపించే ప్రయత్నం చేస్తూనే రక్షణ రంగ పరంగా భారత్ను సూపర్ పవర్గా నిలిపే ప్రయత్నం చేస్తోంది. నిన్న హైపర్సోనిక్ మిజైల్, ఇప్పుడు సబ్మెరైన్ లాంచ్ అణు బాలిస్టిక్ క్షిపణి. సక్సెస్ఫుల్ ప్రయోగాలతో శత్రువు గుండెల్లో దడ పుట్టిస్తోంది భారత్. భారత్కు చెందిన అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ నుంచి మొదటిసారి K4 ballistic క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. ఈ క్షిపణి 3500 కిలోమీటర్ల రేంజ్ను ఈజీగా టార్గెట్ చేసింది. ఈ ప్రయోగం దేశ రక్షణ సామర్థ్యాల్లో ఓ మైలురాయి. భారత్ అణు నిరోధక శక్తిని పెంచే సామర్థ్యం ఉంది. ఒక దేశంపై సెకండ్ అటాక్ చేయగల సామర్థ్యం దీని ప్రత్యేకత. అంటే శత్రు దేశాలు మనపై అటాక్ చేస్తే మనం భూమిపై తిరిగి అటాక్ చేసేందుకు పరిస్థితి సహకరించినప్పుడు సబ్మెరైన్ నీటి అడుగు నుంచి దీని సహాయంతో ప్రతిదాడి చేయొచ్చన్నమాట. భారత్ నో ఫస్ట్ యూజ్ న్యూక్లియర్ పాలసీకి స్టిక్ అయ్యుంది. అయితే ఒకవేళ శత్రువులు ముందుగా దాడి చేస్తే మాత్రం ధీటుగా సమాధానమిచ్చేందుకు ఇలాంటి క్షిపణులను కలిగి ఉండడం ముఖ్యం. దీంతో రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేసే దిశగా భారత్ అడుగులు వేస్తోంది. దీనిలో భాగంగా ఇండియన్ నేవీ మిజైల్ సిస్టమ్ను మరింత బలపరిచేందుకు K4 ballistic క్షిపణి లాంటి ప్రయోగాలు చేపడుతోంది.
న్యూక్లియర్ మిసైల్స్ అనగానే దాంతోపాటు biological as well as chemical weapons కూడా క్యారీ చేయగలదు. అలాగే సౌత్ చైనా సీ నుంచి ఫైర్ చేయడం వల్ల complete China and South East Asia మన రేంజ్లోకి వస్తాయి. కంప్లీట్ ఇండియన్ ఓషన్ మన కంట్రోల్లో ఉన్నట్టు. ఈ మిసైల్ టెస్ట్ ఫైర్ని ఆ విధంగా చూడాలి తప్పితే కానీ ఇంటర్నేషనల్ రిలేషన్స్ తోటి ముడిపెట్టడం మంచిది కాదు.
K4 SLBM ఒక ఇంటర్మీడియట్ రేంజ్ సబ్మెరైన్ లాంచ్ అణు బాలిస్టిక్ క్షిపణి. ఇది నావీకి చెందిన అరిహంత్ క్లాస్ సబ్మెరైన్లలో ఇన్స్టాల్ అయి ఉంటుంది. గతంలో ఇండియన్ నావీ K-15 ను ప్రయోగించింది. ప్రస్తుతం K4 దానికంటే చాలా మెరుగైన, మరింత ఖచ్చితమైన విన్యాసాలు చేయగల క్షిపణి. ఈ 2 stage missile solid rocket motor ద్వారా రన్ అవుతుంది. దీనిలోని ప్రొపెల్లెంట్ కూడా సాలిడ్ గా ఉంటుంది. దీని ఆపరేషన్ రేంజ్ 4000 కిలోమీటర్లు. ప్రస్తుతం దేశ రక్షణ దళంలో బాలిస్టిక్ క్షిపణులను పేల్చగల సామర్థ్యాన్ని కలిగి ఉన్న 2 అణు సబ్మెరైన్లు ఉన్నాయి. ఇదివరకే సేవలు అందిస్తున్న ఐఎన్ఎస్ అరిహంత్తో పాటు ఆగస్టులో ఐఎన్ఎస్ హరిఘాట్ చేరడంతో అణు సబ్మెరైన్ వ్యవస్థ మరింత బలోపేతమైంది. వరల్డ్ వైడ్ గా బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించగల అణు జలాంతర్గాములు కలిగి ఉన్న దేశాల్లో భారత్ ఆరోది. ఇండియా కంటే ముందు America, Russia, UK, France, China ఉన్నాయి. చైనా వేషాలను దృష్టిలో పెట్టుకుని భారత్ ఇలాంటి ప్రయోగాలు చేస్తోంది. దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని భారత్ ఇప్పటికే సక్సెస్ఫుల్ గా ప్రయోగించింది. జపాన్, జర్మనీ, ఫ్రాన్స్ వంటి దేశాలు ఇంకా ప్రయోగ దశలోనే ఉన్న హైపర్సోనిక్ పరీక్షల విషయంలో భారత్ ముందడుగేసింది. మోడర్న్ వార్ఫేర్లో హైపర్సోనిక్ క్షిపణులు కీలక పాత్ర పోషిస్తాయి. దూరం నుంచి శత్రు లక్ష్యాలను సంప్రదాయేతర మార్గాల్లో ధ్వంసం చేయడంలో మిసైళ్లు సమర్థవంతంగా పనిచేస్తాయి. బాలిస్టిక్ తరహాలో నిర్ణీత కక్షలో ప్రయాణించకుండా వంకరటింకరగా ప్రయాణించే సామర్థ్యంతో ఈ క్షిపణులు శత్రుదేశం గగనతల రక్షణ వ్యవస్థల కన్నుగప్పి తమను తాము సేవ్ చేసుకుంటాయి. అణ్వాయుధాలను సంధించడంలో వీటి ఉపయోగం తప్పనిసరిగా అవసరం. 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం హైపర్సోనిక్ క్షిపణికి ఉంది. పలు రకాల వార్ హెడ్లను అమర్చే అవకాశం ఉంది. శబ్దంతో పోలిస్తే ఐదింతల వేగంతో వెళ్లి శత్రు లక్ష్యాలను ఛేదిస్తుంది. ఇలా నిన్న హైపర్సోనిక్ మిజైల్, ఇప్పుడు సబ్మెరైన్ లాంచ్ అణు బాలిస్టిక్ క్షిపణి శత్రు దేశాలకు చెమటలు పట్టించేలా రక్షణ రంగాన్ని పటిష్టం చేస్తోంది భారత్.
నింగి, నేల, నీరు ప్రతి చోట బలగాలను, ఆయుధాలను సూపర్ స్ట్రాంగ్ చేయడమే లక్ష్యంగా భారత్ అడుగులు వేస్తోంది. రక్షణ రంగ కేటాయింపులు భారీగా పెంచింది. అత్యాధునిక టెక్నాలజీని మిలిటరీకి అందించే ప్రయత్నాలు చేస్తోంది. ఆర్మీ స్ట్రాంగ్ అని విర్రవీగుతున్న చైనాకు పంచిచ్చేలా భారత్ సూపర్ స్ట్రాంగ్గా ఎదుగుతోంది. రక్షణ రంగంలో మన బలం ఎంత?
రక్షణ రంగ బలోపేతంపై భారత్ దృష్టి సారించింది. సాయుధ దళాలకు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు research and development, cyber warfare, నావికాదళం, నిఘా వ్యవస్థను పటిష్టం చేయడంతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ లాంటి విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోంది. ఓవైపు చైనా, మరోవైపు పాకిస్తాన్ నుంచి ఎప్పుడు ఎలాంటి ప్రమాదం వస్తుందో ఊహించలేం. దీంతో డిఫెన్స్ను మరింత పటిష్టం చేసేలా రక్షణ రంగానికి భారీగా కేటాయింపులు జరుపుతోంది భారత్. దేశ జీడిపిలో 2.4% అంటే దాదాపు 6,21,000 కోట్లు కేటాయించింది. రక్షణ రంగ కేటాయింపుల్లో ప్రపంచంలో భారత్ 4వ స్థానంలో నిలిచింది. మొత్తం బడ్జెట్లో 1.72 లక్షల కోట్లను ఆయుధాల ఆధునీకరణకే ఖర్చు చేస్తోంది మోదీ సర్కార్. వచ్చే 5-6 ఏళ్లలో సాయుధ బలగాల ఆధునీకరణ కోసం 10.5 లక్షల కోట్లు ఖర్చు చేయాలి అన్నది భారత ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తోంది. దీంతో రానున్న రోజుల్లో సరికొత్త ఆయుధాలు భారత అమ్ముల పొదిలోకి వచ్చి చేరడం ఖాయం. సాయుధ బలగాల విషయంలో భారత్ సూపర్ స్ట్రాంగ్ గా ఉంది. 14 లక్షల మంది సైనికులు ఇండియన్ ఆర్మీలో ఉండగా 4,750 ట్యాంకులు, 10,000కు పైగా సాయుధ వాహనాలు, 4,000కు పైగా మోడర్న్ ఆర్టిలరీ వెహికల్స్ ఉన్నాయి. వీటితో పాటు రాకెట్ లాంచర్లు, న్యూక్లియర్ మిజైల్స్, ఖండాంతర క్షిపణులు, టాక్టికల్ బాలిస్టిక్ క్షిపణులు కూడా భారత్ అమ్ముల పొదిలో ఉన్నాయి. ఇండియన్ వైమానిక దళంలో 1,70,000 మందికి పైగా సైనికులు ఉండగా 1926 ఎయిర్ క్రాఫ్టులున్నాయి. ఇండియన్ నేవీలో రకరకాల వార్షిప్లు ఉన్నాయి. 2 ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు, 12 డిస్ట్రాయర్లు, 12 ఫ్రిగెట్లు, 18 కార్వెట్లు, 16 సబ్ మెరైన్లు ఉన్నాయి. వీటన్నింటికీ తోడు త్వరలో కొన్ని న్యూక్లియర్ సబ్మెరైన్లు వచ్చి చేరనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేటాయింపులు జరిగాయి. ఇకటు భవిష్యత్ యుద్ధాలను దృష్టిలో పెట్టుకుని డ్రోన్లను సిద్ధం చేస్తోంది భారత్. అమెరికా నుంచి ప్రిడేటర్ డ్రోన్లను రప్పిస్తున్న మోదీ సర్కార్ దేశీయంగానూ తయారీపై దృష్టి సారించింది. ఇప్పటికే సబల్ 50 డ్రోన్లు సైన్యానికి అందుబాటులోకి వచ్చాయి. ఆయుధాలు, విమానాలు, క్షిపణులను దిగుమతి చేసుకునే స్థాయి నుంచి సొంతంగా తయారు చేసుకునే స్థాయి వరకు ఎదిగింది. దేశీయంగా డిఫెన్స్ రంగ ఉత్పత్తుల తయారీపై భారత్ సర్కార్ దృష్టి సారించింది.
కేవలం న్యూక్లియర్ మిసైల్స్, లాంగ్ రేంజ్ మిసైల్సే కాదు, మనకి సొంత విమానాలు చేసుకోగలిగే కెపాసిటీ రావాలి. అలాగే సొంత nuclear submarines, ships, aircraft carriers దగ్గర నుంచి destroyers, especially landing craft utility, అంటే మనం యాంఫీబియస్ ఆపరేషన్స్ అండర్టేక్ చేసే విధంగా ఇటువంటి వాటిని డెవలప్ చేయాల్సి ఉంటుంది.
రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ కు పెద్దపీట వేస్తూ ఉండడంతో భారత రక్షణ వ్యవస్థ మరింత స్ట్రాంగ్ గా మారుతోంది. 2024 ఆర్థిక సంవత్సరంలో 1,27,000 కోట్ల డిఫెన్స్ ఉత్పత్తులను తయారు చేశారు. ఇప్పటి వరకు రక్షణ రంగం కోసం భారత్ రష్యాపైనో మరో దేశంపైనో ఆధారపడింది. ఇప్పుడు మాత్రం స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. ఆత్మనిర్భర్లో భాగంగా 100కు పైగా యుద్ధ విమానాలు తయారు చేస్తున్నారు. ఇకటు సరికొత్త సాంకేతిక సామర్థ్యాలను వినియోగించుకుని భారత్ మరిన్ని వ్యూహాత్మక క్షిపణులను అభివృద్ధి చేస్తూ క్షిపణి వ్యవస్థకు పటిష్ట పునాది వేస్తోంది. ఎలా చూసినా భారత్ సూపర్ పవర్ గా ఎదుగుతోంది. శత్రు దేశాల ఆటలకు ఇక చెక్ పడడం ఖాయంగా కనిపిస్తోంది.